నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, numerologist, shamanic healer doctor Rajavardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు రాజవర్ధన్ గారు?
బాగున్నామ్మా.
మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే 1వ తారీఖు నుంచి గురువు మారబోతున్నారు.
అవునమ్మా.
మేషరాశిలో నుంచి సహజ ధనస్థానంలోకి గురువు వెళ్ళబోతున్నారు.
గురువు వస్తున్నామ్మా. అవునమ్మా.
సో 12 ఏళ్ల తర్వాత, డెఫినెట్లీ 12 ఏళ్ల తర్వాత మళ్ళీ గురువు అనేది వృషభ రాశిలోకి వస్తున్నారు.
వృషభంలో.
మళ్ళీ అక్కడికి రావడానికి 12 ఏళ్ళు పడుతుంది.
అవునమ్మా.
నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి కాబట్టి సో చెప్పండి, అసలు ఏంటి గురువు మార్పు వల్ల ఎట్లా రిజల్ట్స్ ఉంటాయి?
నర్మదా. అవును.
1 year పాటు అక్కడే ఉంటారు.
అవునమ్మా.
సో ద్వాదశ రాశులకు కూడా ఎట్లాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారిండు. అయితే కృతికా నక్షత్రం 2వ పాదంలోకి వస్తుండమ్మా. అది సహజంగా 2వ స్థానము, కుటుంబ స్థానము, ధనస్థానము,
వాక్స్థానం.
వాక్స్థానము. శుక్రుడు లగ్జరీ.
అవును
అందులోకి మళ్ళీ ఇంకొక గురువు
అవును,
బృహస్పతి అన్న గురువు అన్న వస్తున్నాడు.
ఆయన దైత్య గురువు, ఈయన దేవగురువు.
ఇద్దరి కలయిక కూడా అద్భుతమైన ఫలితాలు అందరికీ ఉండబోతున్నాయి.
ప్రజలందరికీ.
అందరికీ ఉండబోతున్నాయి.
రైట్.
అది చాలా సంతోషించే విషయము. అయితే
అయితే ఒకంత మరి భయానికి కూడా గురవుతూ ఉన్నారు కొంతమంది, అందరికీ కొన్ని రాశుల వాళ్ళు.
కొద్దిగా ఉంటుంది, అందరికి కాదు, కొందరికి కొన్ని రాసులు
అయితే వాళ్ళు రెమెడీస్ చేసుకుంటే సాల్వ్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవుతాయమ్మా. కొన్ని రెమెడీస్ ఉంటాయి. మనము ఇప్పుడు ఇది గురువు 1 year ఉంటుండు. ఈ 1 year వరకు రాహు సింహ మీనంలోనే, కేతువు కన్యలోనే, శని వచ్చి కుంభంలోనే ఉంటాడు. ఈ 4 గ్రహాలు 1 year పాటు అక్కడే ఉంటాయి కనుక అందరికీ ఆ ప్రభావము తప్పకుండా ఉంటుంది. అది ఎలా ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కొక్కటి చూద్దాం.
ఖచ్చితంగా. అయితే ఇప్పుడు 12 ఏళ్ల క్రితం కూడా గురువు అక్కడే ఉన్నారు.
వృషభం
అంతకుముందు 12 ఏళ్ల క్రితం కూడా గురువు అక్కడే ఉన్నారు.
సేమ్ అంతే అమ్మా.
కానీ ఒకటే రిజల్ట్స్ ఇస్తారండి గురువు?
లేదమ్మా, ఇప్పుడు కలయిక వేరే ఉంది కదా, ఇప్పుడు వేరే.
వేరే కలయిక ఉంది. అవును,
ఇప్పుడు కుంభంలో శని ఉన్నాడు, 12 ఏళ్ల క్రితం ఇంకో రకం ఎక్కడో ఉంటాడు.
ఎక్కడో ఉన్నాడు. అవును అవును,
మిగతా రాహుకేతులు కూడా ఆ కాంబినేషన్ ఎప్పుడు కుదరదు, ఎప్పుడు కుదరదు.
వేరే చోట్ల. కరెక్ట్.
ఇవాళ ఇదే కొత్తది అంతే.
అవును,
మళ్ళీ వచ్చే 12 ఏళ్ళకి అది ఎలా ఉంటుంది అనేది అది వేరే ఉంటుంది.
డెఫినెట్లీ. శని ఎక్కడో ఉంటారు కదా.
ఎక్కడో ఉంటుంది. రాహు కేతువులు శని మార్పులు ఉంటాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఈ 2024 మే 1 నుండి మళ్ళీ మే సుమారు 1 ఇయర్ 25 వరకు మనము వీళ్ళకి ఎలా ఉంటుంది 12 రాసుల వారికి అని మనం ఒకసారి అందరి అన్వయించుకుందాము.
సుమారు మే పరిశీలిద్దాం,
వాళ్ళకు పరిశీలించి వాళ్ళకి ఏదైనా రెమెడీ చెప్పొచ్చు, వాళ్ళకి ఏదైనా మంచి చెడు అన్నీ మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా. మరి మొదలు పెడదామా?
తప్పకుండా.
ఇక కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందండి? గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
అమ్మా, ఇప్పుడు వృషభంలో గురువు నందున కన్యా రాశి వారికి భాగ్యంలో గురువు అవుతాడు. 9వ స్థానము చాలా శుభ సూచకం, <laughs> బాగుంటుంది.
నవమం. అవును, బాగుంటుంది.
కానీ కన్యలో కేతు ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా కేతువు కన్య అక్కడే ఉంటాడు.
కేతు ఉంది, అక్కడే ఉంటారు.
ఇప్పుడు కన్యా రాశి అంటే ఉత్తరాన 3 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4, చిత్త 1 2 వీళ్ళకు కన్యా రాశి. వీళ్ళకు విద్యార్థులకు మంచి జయము, విజయము, నూతన కోర్సులు చేయడము, దాంట్లో మంచి ఫలితాలు రావడము అభివృద్ధికరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావడము, వాళ్ళు అనుకున్న స్థానానికి బదిలీ కావడము బాగుంటుంది. వ్యాపారస్తులకు కూడా భాగ్యంలో గురువు ఉన్నాడు కనుక మంచి అభివృద్ధి, పెట్టుబడులకు తగిన వ్యాపారము, లాభాలు, కొత్త వ్యాపారాలు మంచి సాగుతుంది. ఇంకోటి వీళ్ళకు ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త అవసరం.
జన్మకేతు వలన
జన్మకేతు వలన కొద్దిగా తగిన సూచన, చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా దాన్ని తట్టుకొని డాక్టర్ సంప్రదించి తగిన చర్యలు తీసుకుంటే వీళ్ళకి బాగుంటుంది. కోర్టు వ్యవహారాల్లో జయం, వీళ్ళకు మంచి విజయం పొందుతారు. వ్యాపారస్తులకు మంచి మేలు, రాజకీయ నాయకులకు మంచి గుర్తింపు, పదవులు, అభివృద్ధి. సినీ రంగ నాయకులకు కూడా నూతన అవకాశాలు, అభివృద్ధి ఉంటుంది. ఈ భాగ్యంలో గురువు ఉన్నందున తండ్రికి మంచిది. తండ్రి స్థానం భాగ్యం కనుక తండ్రికి ఆరోగ్యము మంచి, అతనికి కూడా మేలు జరుగుతుంది. రుణాలు తీరుట,
అప్పులు తీరుతాయి.
అప్పులు తీరుతాయి. శత్రువులతోటి విజయం. కొద్దిగా కేతువు వల్ల కొద్దిగా కనిపెట్టుకుంటూ ఉండాలి, అదొకటి. వీళ్ళు చేయవలసిన రెమెడీస్ ఏంటివంటే చతుర్ముఖ రుద్రాక్ష వేసుకోవడం మంచిది, తులసిమాల, ఇంకోటి శివుడికి తైలాభిషేకము వేసుకోవాలి. మినుములు దానం చేయాలి రాహు కొరకు. నల్ల నువ్వులు దానం చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఉత్తమం, విశేషం.
విశేషమైన ఫలితాన్ని.
వినాయకుని ఆరాధన చాలా మేలు జరుగుతుంది, బాగుంటుంది. ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకు సప్తమంలో రావమ్మ. సప్తమం రావంటే భాగస్వాములతోటి తగిన చర్యలు, సూచనలు ఇవ్వవలసి వస్తుంది. ఎందుకంటే భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కొద్ది జాగ్రత్త అవసరం. ఇంకోటి కుటుంబ 7th place అంటే భార్యాభర్తలు కూడా కొద్దిగా చర్చించుకొని ముందుకెళ్ళాలి. అది ముఖ్యమైన విషయాలు ఏదైనా ఉంటే చర్చించుకొని ముందుకెళ్ళాలి.
ఒకరి సెల్ఫ్ డెసిషన్ తో అయ్యే పని కాదు.
కాదు కాదు. కనుక కుటుంబం ఇద్దరు భార్యాభర్తలు కూర్చొని ఏదైనా ముఖ్యమైన విషయము చర్చించుకొని ముందుకెళ్తే బాగుంటుంది.
సిక్స్త్ ప్లేస్ లో శని బానే మంచి రిజల్ట్స్ అని అనుకోవచ్చా?
6 పర్వాలేదమ్మా, స్వస్థానం ఉంది కనుక పర్వాలేదు. వీళ్ళకు నూతన గృహ నిర్మాణానికి తగిన సమయం ఇది. 6th place ప్లాన్ చేసుకోవచ్చు.
so plan చేసుకోవచ్చు. రైట్
గృహ నిర్మాణము, వ్యాపారము, వాళ్ళ ప్లాన్ ఎలా ఉందో ఈ సంవత్సరం మాత్రం మంచి యోగదాయకం కనుక మంచి చక్కటి ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళొచ్చు. రావుకు రెమెడీ చేసుకుంటే బాగుంటుంది,
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా కన్యా రాశి వాళ్ళు ఈ సంవత్సరాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేస్తూ బాగానే ఉంటుంది అని చెప్తున్నారు కాబట్టి చాలా హ్యాపీగానే welcome చేయొచ్చు.
బాగుంటుంది, బాగుంది బాగుంది బాగుంది. కొద్దిగా
రైట్ అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం.
తులారాశి.
Thank you so much. నమస్తే.